ఫైనల్గా మునక్కాడ అయితే వచ్చిందండి. ఈ చెట్టు ఏంటంటే ఇంత కొమ్మ తీసుకొచ్చి చిన్న కుండీలో నాటితే బాగానే వేర్లు అవి వచ్చి ఈ సైజ్ అయిందండి. ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత మట్టిలో పెట్టాము. సంవత్సరం పద్నాలుగు నెలలు అయింది, అసలు కాయలే లేవు. ఏంటి ఒక్కొక్క చెట్టు కాయలు కాయదు కదా, అలా కాయలు కాయదా ఏంటి అని డౌట్ మాట. వెయిట్ చేసాము, కాయలు కాయట్లేదు. కానీ మొక్క చాలా హెల్తీగా ఉంది, బాగా పెరిగిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా ప్రూన్ చేస్తున్నాము, ఆకులు వాడుతున్నాను, చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్పాను కదా ప్రూన్ చేస్తున్నాము రెగ్యులర్గా అని, మొక్క పెరిగిపోవడమే ప్రూన్ చేసేయడం. కొంచెం బుర్ర కూడా ఉపయోగించాలి కదా. ప్రూన్ చేసినప్పుడు పూత కూడా పోతుంది. ఇంకా పూత పోతే ఇంకా కాయలు ఎక్కడి నుంచి తయారవుతాయి? ఎంతసేపు కాయలు రావట్లేదు కాయలు రావట్లేదు అనుకుంటే. సో ఇంకా సరే ఈసారి చూద్దాము ప్రూన్ చేయకుండా అని వదిలితే రోజు చూస్తూ ఉంటాను, రాదు. లక్కీగా అనుకోకుండా ఇక్కడ ఇదిగోండి చిన్నది ఆఖరికి వచ్చింది. వస్తుందో రాదో అనుకున్నా, మొత్తానికి వచ్చింది. సో ఇంకా నమ్మకం వచ్చింది, ఇప్పుడప్పుడే దీన్ని ప్రూన్ చేసే పనే లేదు. ఇంకా తర్వాత ఎప్పుడో ఇంకా లేవు అన్న టైంలో ఇంకా ప్రూన్ చేయొచ్చు అన్నమాట.